హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాడ్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. స్థానిక విజయం లక్ష్యంగా కాంగ్రెస్ వ్యూహం, బీసీ రిజర్వేషన్ల బిల్లు గట్టెక్కితేనే నెరవేరనున్న లక్ష్యం, పార్టీలో ఉత్సాహం నింపేందుకు నేటి నుంచి మీనాక్షి పాదయాత్ర. బీసీ రిజర్వేషన్లు ప్రకటించిన రాష్ట్రపతి ఇంకా ఆమోదించలేదు. దీనిపై కేంద్రాన్ని నిందిస్తూ కాంగ్రెస్ ఉద్యమ కార్యాచరణకు సిద్ధం అవుతోంది. ఢిల్లీలో ఆందోళన చేయాలని కాంగ్రెస్ నిర్ణయించింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు రాష్ట్రపతి ఆమోదం కోసం ఎదురు చూస్తోంది. బీజేపీ మాత్రం ఇది ఆమోదయోగ్యం కాదని చెబుతోంది. అందుకు అందులో ముస్లిం రిజర్వేషన్లు తొలగించాలని చెబుతోంది. మొత్తంగా ఎవరి రాజకీయం వారిది, ఎవరి ఆలోచన వారిది. ఈ క్రమంలో ఆర్డినెన్స్ పాస్ కాకుంటే మా వ్యూహం మాకుందని సీఎం రేవంత్ నిర్ణయించినారనమాట. ఏదైతే ఈనాడు మొత్తం మీద స్థానిక సంస్థ ఎలక్షన్స్ లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆమోదించకపోతే అక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వ ఏది మన కేంద్ర ప్రభుత్వము ఆమోదించకపోతే ఈనాడు మా వ్యూహం మాకుంది అన్నట్టు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కీలకంగా బీసీ రిజర్వేషన్లది టాపిక్ మనం చూస్తున్నాం, తెరపైకి వస్తా ఉంది. కాబట్టి ఈనాడు గతంలో ఏదైతే కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా బీసీ ప్రజలు ఎన్నో ధర్నా కార్యక్రమాలు చేసినారు రాజకీయ పరంగా, అదేవిధంగా ఆ ఉద్యోగాల పరంగా బీసీలను అణచివేసే దిశగా ఈనాడు బీఆర్ఎస్ పార్టీ నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి, సో కనీసం ఈనాడు కాంగ్రెస్ పార్టీ అయినా ఏదైతే డిక్లరేషన్ కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా రాహుల్ గాంధీ గారు చెప్పారో మరి దానిని అనుసరిస్తూ ఈనాడు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకోవడం జరిగింది బీసీ ప్రజలు. సో దాన్ని ఈనాడు మైనార్టీలది దాంట్లో పది శాతం కలపడంతో అది ఆమోదయోగ్యం కాదు, మైనార్టీలను దీంట్లో తొలగించాలని చెప్పేసి బీజేపీ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో ఇది ఎట్లయితుంది, ఎటువై ఎటు తిరుగుతుందో చూడాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈనాడు తెలంగాణలో మాత్రం ఏది ఏమైనా ఖచ్చితంగా బీసీలు మాత్రం చైతన్యవంతంగా ఉండాలి. ఈ రాజకీయ పార్టీలకి నాయకులకి గుణపాఠం ఎట్లా చెప్పాలో రెడీ అనేది మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. ఏక్ పోలీస్ విధానం అమలు చేయాలి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. వాస్తవానికి పోలీస్ అన్నలు చాలా కష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి ఒక నిద్రాహారాలు మానుకొని సరిగ్గా నిద్ర లేని సమయాల్లో కూడా ఎక్కడ బందోబస్తు వస్తే అక్కడ, ఎక్కడ ఏమన్నా కార్యక్రమాలు జరిగితే, ఎక్కడ ఎలక్షన్స్ వరకు జరిగితే అక్కడ పోవడం కానీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఈనాడు పోలీస్ అన్నలది ఎదుర్కొంటున్న సమస్యలు. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ అన్నలకి ఏదైతే ఏ ఏక్ పోలీస్ ఆ విధానం అమలు చేయాలన్నట్టు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈనాడు వాళ్ళకి లీవులు పెట్టుకున్నానన్నా పర్మిషన్ లేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈనాడు వాళ్ళకు కూడా వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు కూడా దావత్లు ఉంటాయి, సుఖ సంతోషాలు, బాధలు ఉంటాయి, స్నేహితులు, మిత్రులు, బంధువులు, దావత్లు ఇవన్నీ ఉంటాయి, పెళ్ళిళ్ళు, కార్యక్రమాలు పోలేనటువంటి పరిస్థితి వాళ్ళది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. భారత్కు సునామీ ముప్పు లేదు, భారత్కి సునామీ ముప్పు లేదని చెప్పేసి తెలియజేసినారు. నింగిలోకి జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్ నిసార్ ప్రయోగం సక్సెస్. భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆ మరో ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. నిసార్ ఉపగ్రహాన్ని మోసుకెళ్తూ జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్ రాకెట్ విజయవంతంగా ముందుకెళ్ళినట్టుగా మనం చూసుకోవచ్చు. ఆ పన్నెండు బాక్సులు పదకొండు కోట్లు. శంషాబాద్ సమీపంలోని సులోచన ఆ ఫామ్ గెస్ట్ హౌస్ లో సిట్ అధికారుల సోదాలు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో హైదరాబాద్ నగరంలోని ఏపీ లిక్కర్ స్కామ్ కేసు హైదరాబాద్లో పైసలు పట్టుబడి అంటే వాళ్ళ ఆస్తులు మొత్తం ఈయనే ఉంటాయి. ఏమనంటే ఇక పేరుకు మాత్రం ఆంధ్ర కానీ ఉండేదంతా ఇక్కడనే. మొత్తం దందా నడిపేది, పైసలు దాచిపెట్టేది గోదాంలల్లా, సెల్లార్లల్లా, ఏదైతే under ground secret room, dark రూమ్లలో పెట్టి ఇట్లా దందాలు చేస్తుంటారు అనమాట. మొత్తం మీద ఖచ్చితంగా ప్రజలకు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుంటే ఏసీబీ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక బ్లాక్ మనీని మొత్తం బయటకు తీయొచ్చు, ఈ అవినీతి పరులను బయటకు తీయొచ్చు. ఈ స్కామ్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో మొత్తం అంతా బయటికి దా లాగాలి. ఇంకా తమిళనాడు బీజేపీ ఉపాధ్యక్షురాలిగా ఖుష్బు, ఇటు సినీ రంగం నుంచి ఇటు మళ్ళా రాజకీయానికి వెళ్ళి ఖుష్బు మంచి రాజకీయ విశ్లేషకురాలిగా రాజకీయంలో మంచిగా కొనసాగుతున్నారు. మనందరం కూడా సపోర్ట్ఫుల్గా ఉండాలి. ఈనాడు ఖుష్బు గారి ఆ నటన ఏ విధంగా మనము సినీ ఫీల్డ్లో చూసినామో సో రాజకీయ పరంగా కానీ ఒక మంచి పొలిటీషియన్గా కూడా చూడాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్రంలో మరో కొత్త డిస్కం ఏర్పాటు. రాష్ట్రంలో విద్యుత్ విభాగం ప్రక్షాళన చేసేందుకు అవసరమైన సంస్కరణలు అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో కొత్త మరో డిస్కం ఏర్పాటు చేయాలని, అందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. కొత్తగా ఏర్పాటు చేసి డిస్కంకు వ్యవసాయ ఉచిత విద్యుత్, రెండు వందల యూనిట్ల ఉచిత గృహ విద్యుత్, స్కూళ్ళు కాలేజీలకు ఉచిత విద్యుత్ పథకాలని ఆ కొత్త డిస్కంలో చేర్చాలని చెప్పేసి రాష్ట్రంలో మరో కొత్త డిస్కం ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఉగ్రవాదం వీడితేనే పాక్కు సింధు జలాలు కీలక ప్రకటన చేసిన విదేశాంగ మంత్రి జయశంకర్ సింధు జలాల ఒప్పందం అమలు నిలిపివేత కొనసాగుతోందని వెల్లడి. నీరు రక్తం కలిసి ప్రవహించవని పునరుద్ఘాటన. నెహ్రూ హయాంలో జరిగిన తప్పిదాలను మార్చవచ్చని మోదీ నిరూపించారని వ్యాఖ్య. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సింధు జలాల ఒప్పందం అమలు నిలిపివేత కొనసాగుతోందని విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ స్పష్టం చేశారు. నీరు రక్తం కలిసి ప్రవహించలేమని ఆయన పునరుద్ఘాటించారు. బుధవారం నాడు రాజ్యసభలో ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని వీడితేనే ఈ నిలిపి ఈ నిలిపివేత కొనసాగుతుందని తేల్చి చెప్పారు. మొత్తానికైతే ఇంకా పాకిస్తాన్కి సింధు జలాలను అడ్డుకున్నట్టుగా మనం చూడొచ్చు. ఈనాడు వారికి ఏ విధంగా గుణపాఠం చెప్పాలో ఆ విధంగా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. కాబట్టి ఈనాడు నీళ్లు రక్తం ప్రవహించేది లేదు. ఈనాడు వారికి ఏ విధంగా గుణపాఠం చెప్పాలో నరేంద్ర మోడీ గారి నిర్ణయం ఆ మేరకే ఇదంతా మనం చూడొచ్చు. వాళ్ళకి పాకిస్తాన్లో ఉన్నటువంటి రైతులకు కూడా ఈనాడు సింధు జలాలతోని వేల ఎకరాలు, లక్షల ఎకరాలు పండేటటువంటి భూములకి ఈనాడు సింధు జలాలు ఆపడంతో వారికి తీవ్రంగా ఇబ్బంది అనమాట, తాగునీరుకు సాగునీరుకి. సో ఈనాడు పాకిస్తాన్ ప్రభుత్వానికి ఏ విధంగా కొట్టి కొట్టనాట ఏ విధంగా చేస్తుందో చూడాలి మన ప్రభుత్వం. మరో ఎన్కౌంటర్, జమ్మూ కాశ్మీర్లో ఇద్దరు ఉగ్రవాదులు హతం. పూంచ్ సెక్టార్లో ఉదయం ఎన్కౌంటర్, ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో భద్రతా దళాల కాల్పులు, ఇద్దరు ముష్కరులు హతం. వారు లష్కర్ ఏ తోయిబాకు చెందిన ఉగ్రవాదులుగా అనుమానం. ఇక బార్డర్లలో కొంచెం ఎవరన్నా అనుమానంగా కనిపిస్తే కథమే, వాళ్ళు కిందికెళ్ళి డిగ్ చేసుకుంటా మెల్లగా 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 భారత భూభాగంలో చొరబడి ఇట్లా ఉగ్ర కాల్పులు జరపడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. మొత్తానికైతే వాళ్ళని మట్టు పెట్టినారు.
First anniversary Amulya laboratory, Krishna neuro hospital పక్కన వెంకంపేట, సిరిసిల్ల. సో ఉన్నటువంటి ఆ, అమూల్య ల్యాబొరేటరీ ఫస్ట్ యానివర్సరీ అనమాట. సో ఇలాంటి యానివర్సరీలు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి ప్రజలకి ఇదే విధంగా షుగర్ మరియు సిబిపి టెస్ట్ ఉచితం. సో ఎన్నో బ్లడ్ శాంపుల్స్ ని సేకరించి మరి నిత్యం ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ల్యాబొరేటరీస్ అందుబాటులో ఉండడం చాలా సంతోషకరం. ఇదే విధంగా ఇంకా ఎన్నో యానివర్సరీలు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.